పిల్లలందరికీ పోలియో చుక్కలు వేయాలి. MLA జాజుల సురేందర్. పోలియో మహమ్మారిని తరిమివేసేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహిస్తుండగా ఆదివారం ఎల్లారెడ్డి MLA జాజుల సురేందర్ ఎల్లారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో ఐదు సంవత్సరాలలోపు పిల్లలకు తప్పనిసరిగా పల్స్ పోలియో చుక్కలు వేసుకునేలా చూడాలని ఎమ్మెల్యే డాక్టర్లు సూచించారు. ఎల్లారెడ్డి ఆసుపత్రిలో నిర్వహించిన పల్స్ పోలియో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై చిన్నారులకు చుక్కలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరోగ్య కేంద్రాల పరిధిలో మరియు ప్రతి గ్రామంలో అవసరమైన చోట బస్టాండ్లో పిల్లలకు పోలియో చుక్కలు వేయాలని సిబ్బందికి సూచించారు. అంతేకాకుండా అంగన్వాడీ కేంద్రాల్లో కూడా ఏర్పాటు చేసుకోవాలని, ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి పల్స్ పోలియో చుక్కలు నియోజకవర్గంలో వంద శాతం జరిగేలా చూడాలని డాక్టర్లకు, ఏఎన్ఎంలకు, ఆశా వర్కర్లకు, హెల్త్ సిబ్బందికి ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో Yellareddy municipal chairman Kudumula Satyanarayana, T R S నాయకులు తదితరులు పాల్గొన్నారు.